First of all, welcome to the Joyalukkas Nizamabad branch. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన జోయాలుక్కాస్లో చాలా పెద్ద ఆఫర్ నడుస్తుంది. దాని పర్పస్ ఇక్కడ మన విఐపి కస్టమర్స్, మన రిటైల్ కస్టమర్స్ అందరినీ పిలిచి ఇక్కడ ఆఫర్ లాంచింగ్ చేయడం జరుగుతుంది. సో దానికి వచ్చిన అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీ అందరికీ thank you.
బ్రాంచ్లో జోయాలుక్కాస్ 50% ఆఫ్ పెట్టింది. సిల్వర్, గోల్డ్, డైమండ్, ప్లాటినం అన్నిటిపై 50% ఆఫర్. చాలా బాగుంది. బ్రాంచ్లో వీళ్ళు స్టాఫ్ కానీ అందరు కానీ మంచిగా రిసీవ్ చేసుకొని మంచిగా చూపిస్తూ ఉంటారు.
ఇప్పుడున్న గోల్డ్ కాస్ట్లో 50% ఆఫర్ అనేది మనకి చాలా ఉపయోగపడుతుంది.
And making charges sir?
Making charges 50% offer చాలే ఇంకా.
Good evening everybody. మరి ఈనాటి కార్యక్రమం ఏంటంటే నిజామాబాద్ జోయాలుక్కాస్ ఈ షాప్లో making charges platinum, gold, silver ఏవైతే ఉన్నాయో దాంట్లో మేకింగ్ ఏది తీసుకున్నా కూడా 50% మేకింగ్ ఛార్జ్ తీసుకుంటున్నారు. మరి ఇది మనకి చాలా వెసులుబాటు. ఎందుకంటే మనం చూసినట్లయితే ఏదైనా ఆర్నమెంట్ తీసుకున్నట్లయితే మేకింగ్ ఛార్జ్ ఎక్కువగా ఉంటుందని మనం ఫీల్ అవుతాం ఎప్పుడైనా. ఇలాంటి ఆఫర్ ఇచ్చినప్పుడు మనం సద్వినియోగం చేసుకున్నట్టయితే మనకి ఎకానమీ ఉంటుంది. కాబట్టి కస్టమర్స్కి ఇది చాలా మేలు చేస్తుందని మేము నమ్ముతున్నాము. ఎందుకంటే మేము కూడా చాలా కాలం నుండి షాప్లో కస్టమర్స్. సో ఆ విధంగా ఆఫర్ వచ్చినప్పుడు డబ్బు చాలా మిగులుతుంది మనకి. ఎందుకంటే ఎక్కువ మేము చూసింది ఏంటంటే మేకింగ్ ఛార్జ్ అనేది ఎక్కువ అనుకునే వాళ్ళము. ఆఫర్లో కూడా ఇప్పుడు మేము సంవత్సరం ఎప్పుడు కూడా ఆఫర్ కడుతుంటాము. దాంట్లో మొత్తం మేము కట్టిన దాని మీద ఏదైతే తీసుకుంటామో అది అసలు మేకింగ్ ఛార్జ్ ఉండదు. ఇది ఇమీడియట్లీ ఇప్పుడు 50% ఇస్తున్నారు కాబట్టి కస్టమర్స్ చాలా సదుపాయంగా ఉంటుంది. మరి ఇక్కడ కస్టమర్స్ కూడా మేనేజర్, అసిస్టెంట్ మేనేజరు అందరు కూడా కస్టమర్తో చాలా బాగుంటారు. అది ఒక బాండింగ్, వాళ్ళని బట్టి కూడా గిరాకు ఉంటుంది. రాగానే చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. అది ఇంపార్టెంట్, వెరీ ఇంపార్టెంట్. మేము గమనించింది ఏంటంటే మేము ఎప్పుడు వచ్చినా కూడా మేనేజర్ కానివ్వండి ప్రతి ఒక్కళ్ళు రిసీవింగ్ లేడీస్ ఉన్నారు ఇక్కడ, వాళ్ళందరూ చాలా రిసీవింగ్ చేసుకున్నారు. మనకి అది అవసరం. అది ఉన్నప్పుడు ఆటోమేటిక్గా కస్టమర్స్ వస్తారు ఏ లెవెల్లో ఉన్నా కూడా. కాబట్టి very thank you very much for Joyalukkas all staff. ఏదైతే సౌకర్యం కల్పించారో మేము సద్వినియోగం చేసుకుంటామని కోరుకుంటున్నాము. Thank you for this opportunity.
Good evening everyone. ఇక్కడ నిజామాబాద్ జోయాలుక్కాస్ షోరూంలో gold, diamond, silver and platinum jewellery making charges మీద 50% ఆఫ్ నడుస్తుంది. ఈ ఆఫర్ని అందరు సద్వినియోగం చేసుకోవాలి. మెయిన్గా ఏంది అని అంటే ఇప్పుడు జనరల్గా ప్రతి షోరూంలో కూడా స్కీమ్స్ అనేవి ఉంటాయి. వాటితోనే ఏంది అని అంటే మనం 10 మంత్స్ కడితే కొన్నింటి మీద మొత్తం ఆఫ్ మేకింగ్ ఛార్జెస్ 0 ఉంటుంది, డైమండ్ పైన 50% ఉంటుంది. సో ఇప్పుడు మనం వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్న ఆఫర్తో ఏంది అని అంటే వితౌట్ ఎనీ ముందుగా మనం పేమెంట్ చేసుకోకుండా కూడా ఈవెన్ జ్యువెలరీ కానీ, మెయిన్లీ డైమండ్ పర్చేజ్ చేసే వాళ్ళకి ఇది చాలా బెనిఫిట్ అవుతుంది. ఎందుకనంటే మనం స్కీమ్లో కడితే ఏంది అని అంటే జ్యువెలరీ దానికి గోల్డ్ జ్యువెలరీకి ఏమో జీరో ఉంటుంది మేకింగ్ ఛార్జ్, డైమండ్కి మాత్రం 50%. సో అలా చూసుకుంటే ఈ టైంలో డైమండ్ జ్యువెలరీ ఎవరైతే పర్చేజ్ చేసుకోవాలి అని అనుకుంటారో వాళ్ళకి బెస్ట్ టైం. Thank you.
స్టార్ట్ చేయాలా? నిజామాబాద్ ప్రజలకి శుభవార్త. మన నిజామాబాద్ జోయాలుక్కాస్లో మన 50% ఆఫర్ అనేది లాంచ్ చేయడం జరిగింది. ఈ ఆఫర్కి మన వీఐపీ కస్టమర్స్ అండ్ మన regular customers, doctors, engineers and irrigation AE sir అందరూ వచ్చారనమాట. ఈ ఆఫర్ సక్సెస్ఫుల్గా చేయడానికి నిజామాబాద్ తరపున మన కస్టమర్కి చాలా బెనిఫిట్ అన్నమాట ఇది. సో 50% డిస్కౌంట్ అనమాట ఒకటేసారి. చాలా పెద్ద ఆఫరు, ఇండియాలో ఏ షోరూంలో కూడా లేదు అలాంటి ఆఫరు మన జోయాలుక్కాస్ ఇండియా పెట్టడం జరిగింది ఇక్కడ. సో నిజామాబాద్ ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాము. చాలా పెద్ద ఆఫర్ అనమాట. ఆఫర్ ఏంటంటే మనకు ఏ గోల్డ్ తీసుకున్నా కూడా, డైమండ్ తీసుకున్నా కూడా, సిల్వర్ తీసుకున్నా కూడా, ప్లాటినం తీసుకున్నా కూడా మనకు 50% డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క సదావకాశాన్ని అందరూ మన నిజామాబాద్ ప్రజలు సద్వినియోగం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ జై శ్రీరామ్. ఇక్కడ జోయాలుక్కాస్లో 50% ఆఫ్ పెట్టారు అన్నిటికీ. ప్రతి ఒక్క ఐటమ్ మీద 50% making charges off. So అందరూ ఈ ఆపర్చునిటీని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. జోయాలుక్కాస్కి వెళ్దామా?
వెళ్దామండి అందరం ఫ్రెండ్స్ కలిసి. మన అందరం వెళ్తే వాళ్ళ షాప్ వాళ్ళు వాళ్ళందరూ మనకు 50% ఆఫ్ ఇస్తుర్రు.
అవునా?
జోయాలుక్కాస్కి అందరం కలిసి ఫ్రెండ్స్ వెళ్దాము.
అది కాదే, 50% ఆఫ్ ఇస్తున్నారంట మేకింగ్ ఛార్జెస్ అన్నిటి మీద.
వెళ్దామా? వెళ్దామా? వెళ్దామా అందరం కలిసి
అవునా, సరే వెళ్దాం వెళ్దాం. సో ఈ దాన్ని అయితే అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నామండి.
కోరుకుంటున్నాము. అందరు ఇక్కడికే రండి.
సో తప్పకుండా రండి.